చేశారా? తిన్నారా అండి? ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే live లోకి అయితే రండి.
ఏమంత బాగుంటుందా?
అందరు భోంచేసారా? live అయితే ఇప్పుడే స్టార్ట్ చేశాను. ఎవరైనా live చూస్తుంటే కామెంట్ అయితే చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా live లోకి వస్తే కామెంట్ అయితే చేయండి.
तुम्हारा जाने నేను.
కావ్య, హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే రాలేదు ఇంకా live లోకి అయితే.
బిహెచ్ఆర్ భరత్ కుమార్.
అందరు భోంచేసారా? సండే స్పెషల్ ఏంటి ఇంట్లో? కావ్య,
అవునకే.
ఎవరైనా చూస్తుంటే live లోకి వచ్చింటే కామెంట్ అయితే చేయండి. కావ్య సౌండ్ తగ్గిమా. ఏ హాయ్ ఫ్రెండ్స్, దా ఓయ్, ఎవరైనా live లో ఉంటే కామెంట్ అయితే చేయండి. అందరు భోంచేసారా? సండే స్పెషల్ ఏంటి? మీరు live లోకి వచ్చి కామెంట్ చేస్తే నేను కూడా మాట్లాడగలుగుతాను అనమాట. ఎవరైతే రాలేదు live లోకి. అందరు భోంచేసారా? సండే స్పెషల్ ఏంటి? ఎండలు బాగా ఎక్కువ ఉన్నాయి, చెమటలు పడతా ఉన్నాయి. దండు సురేఖ హాయ్, హాయ్ అండి. భోంచేసారా? హాయ్ సిస్టర్, హాయ్. భోంచేసారా అండి?
ఇంకా ఎవరైనా చూస్తుంటే live లో ఉంటే కామెంట్ అయితే చేయండి. ఒక్కదాని కూర్చొని మాట్లాడాలంటే చాలా బోరు. త్రీ మినిట్స్ అయింది, ఎవరైతే live లోకి అయితే రాలేదు. సండే ఫ్రీగా ఉంటారని live చేస్తాను అనమాట. అయినా ఎవరు రావడం లేదు. మనం ఎట్లయినా కూడా బోర్ కొడుతుంది కదా. ఎవరైనా చూస్తుంటే live లో కామెంట్ చేయండి. ఎవరైతే రాలేదులే, చూస్తుంటే కాదు. సండే కూడా ఫ్రీగా ఉండరా ఏంటండి live లో? ఎవరైనా కామెంట్ పెడితే తిరిగి మాట్లాడగలం. ఒకరే మాట్లాడంటే మాట్లాడలేం కదా. ఎవరైనా live లో ఉంటే కామెంట్ అయితే చెయ్యండి. కామెంట్ చేస్తే ఏదైనా మాట్లాడగలను అనమాట. ఊరికే అంటే అందరు బో స్పెషల్ ఏంటి? ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వాళ్ళు ఎవరైనా. సిక్స్ మినిట్స్ అయింది, ఎవరు రాలేదు.
live లోకి అయితే. అదేంటో మేము ఏం చేసినప్పుడు ఎవ్వరు రారు ఎందుకో. మరి మేము చేసిన టైం బాగుండదేమో live. అది ఎవరైనా చూస్తుంటే కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే తిరిగి రిప్లై ఇవ్వగలనమాట, మాట్లాడగలను. అది అందరు సండే భోజనం చేస్తారా? ఇంకా ఈ టైంలో నేను live చేసే టైంలో live చేసే టైంలో అందరూ ఇది ఉంటారనమాట. అది కావ్య పిల్లలు ఉన్నారు కదా ఫ్రెండ్స్, టీవీ సౌండ్ ఎక్కువ పెడతా ఉందన్నమాట. టీవీ సౌండ్ ఎక్కువ వస్తుంది, టీవీ పెట్టుకొని చూస్తా కూర్చున్నారు. అది ఎవరైనా live లో ఉంటే కామెంట్ చేయండి అబ్బా. కామెంట్ చేస్తే మా ఛానల్ని చూడండి, కొత్తగా ఎవరైనా చూస్తున్నా చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ ఉంటాయి, షార్ట్ వీడియోస్, కామెడీలు ఉన్నాయి. అది సమ్మర్ కదా, పిల్లలు ఊరికే సతాయిస్తూ ఉంటారు అనమాట. ఇంట్లో టీవీ సౌండ్ ఎప్పుడు టీవీ సౌండ్ వస్తూనే ఉంటుంది. ఎవరైనా చూస్తుంటే కామెంట్ అయితే చేయండి. మనం ఒకరు మాట్లాడుకోవాలంటే బోర్ కొడుతుంది. live ఉన్న వాళ్ళు కామెంట్ అయితే చేయండి.
మీరు కామెంట్ చేస్తేనే కదా. నైన్ మినిట్స్ ఎవరు రాలేదు అదనమాట. మా ఆయన అనేది నిజమవుతుంది. నేను live స్టార్ట్ చేసినప్పుడు ఎవరు రారనమాట. ఎందుకు ఊరికే live చేయడమా అంటా అంటాడు. ఏమో వస్తారేమో అనే ఆశతో చేస్తాను, కానీ ఎవరు రావడం లేదు. నీకు ఎవరు పెట్టారు, పెట్టే వాళ్ళకి పెట్టుకుంటారు, ఎవరైనా కానీ, మనోళ్ళైనా కానీ ఎవరైనా కానీ. అది కూర్చొని కూర్చొని ఆవంతలు వస్తుంది. ఇట్లే కూర్చోవాలంటే బోర్ కొడుతుంది. కొంతసేపు అయితే చూసేసి ఇంకా live అయితే స్టాప్ చేసేస్తానండి. ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి చూస్తున్న వాళ్ళు. ఇట్లనే కూర్చోవాలంటే బోర్ కొడుతుంది కదా. కావ్య నువ్వురా. ఎవరైనా చూస్తుంటే కామెంట్ చేయండి అబ్బా. ఇట్లనే కూర్చోవాలంటే చాలా బోరు. మాట్లాడే వాళ్ళకి ఇట్లనే కూర్చోవాలంటే ఊరికి చూసుకుంటే బోరు కొడుతుంది. డాడీని పిలుచు, డాడీని. నువ్వు ఉంటే నీతో మాట్లాడచ్చు.
ఏమంటే మాతో మాట్లాడుతూ ఉన్నాను.
మళ్ళీ ఇప్పుడు ఎవరు రాలేదు కదా అంటే
ఎవరు రాలేకపోతే తెలుసు వాళ్ళు.
అంటే నువ్వు ఉంటే నీతో మాట్లాడచ్చు. ఇక్కడ నేను ఒకటి పెట్టుకొని కూర్చున్నట్లుంది.
ఏం కాదమ్మా.
ఆ? అది మా ఆయన ఉంటే మా ఆయనతో మాట్లాడచ్చు. ఈడ ఎవరు రాలేదు కదా అందుకు. ఈడ కూర్చో, live చేద్దురా నువ్వు కూడా. నువ్వు వస్తేనే వస్తా హాయ్ అంటారు వచ్చి. ఆ? మా ఆయన కనపడ్డ ఎవరికి కనపడ్డ అన్నట్టు ఉంటుంది. ఒక పక్క నుండి చూస్తూ ఉంటాడు అంతే. మరి నేను ఒకటి మాట్లాడాలనుకున్నా అంటే నాకు ఒకటి ఇబ్బంది అవుతుంది. నువ్వు ఉంటే
మంచిగా
ఆ? నువ్వంటావు ఎట్లా వేసుకొని అంటావో నోరు, ఎవరు రారు ఎందుకు చేస్తావు అంటావు. అది నిజమవుతుంది.
ఎవరు రారు మన దగ్గర.
ఆ? అట్లా మనోళ్ళు కూడా ఎవరు రారు. మనోళ్ళు పెట్టుకునే వాళ్ళు పెట్టుకుంటారు అనమాట అట్లా. ఆ? అంతే కదా.
ఎవరి live వాళ్ళు చేసుకోవాలి.
ఆ, అది చూస్తున్నాను కదా రోజు పెట్టుకునే వాళ్ళకి పెట్టుకుంటారు అట్లా. ఆ, నేను ఒకటి మాట్లాడుకున్నట్లుంది మళ్ళీ. అది
సండే రారులే ఫ్రెండ్స్, సండే చేయలేదు.
సండే కదా, సండే అందరు నాన్ వెజ్ తినుకుంటూ బిజీగా ఉంటారు కదా ఫ్రెండ్స్.
సండే ఒక్కరే సినిమాలకి తిరుగుతారు,
ఆ, అది నాన్ వెజ్ తిని
బయటికి పోతుంటారు సినిమాలకి, షికార్లకి, ఎగ్జిబిషన్లు పడినాయి కదా ఇప్పుడు, ఎగ్జిబిషన్స్కి ఫ్యామిలీ సండే.
ఉమ్, ఉమ్. సండే అంటే ఇట్లా live చూసుకుంటే ఎవరు ఉంటారో ఎంజాయ్ చేస్తారనమాట.
అదే కదా, మా ఊళ్ళో అయితే ఏదో చేస్తే చూస్తారు.
అది ఎంజాయ్ చేసుకుంటా సెల్లులు పక్కకు పెట్టి బయట పోయి వచ్చేది అట్లాంటివి అనమాట. అది ఎవరైనా పద్నాలుగు నిమిషాలు అయింది, ఎవరు రాలే. అది
ఎంతమంది ఉన్నారు live లో? ఐదు మంది. ఐదు మంది అయినా చూసే వాళ్ళు కామెంట్ అయినా పెట్టండి దయచేసి.
<laughs>
ఏమన్నా చూస్తున్నారు కానీ కామెంట్ పెడితే హాయ్ అలా అనే పెట్టండి, మా ఆవిడ రిప్లై ఇస్తుంది.
మరి నేను ఒకటి ఉమ్, అది మా ఆయన ఓన్లీ వాయిస్ వినిపిస్తాడు అనమాట.
వాయిస్ నాది, బొమ్మ మా ఆవిడది.
అది మరి వినిపిస్తుందా లేదా ఆయన పక్కన అనేది మీకు?
హాయ్ ఫ్రెండ్స్, live లో ఉన్న తొమ్మిది మంది
నా చెప్పులు
ఫ్రెండ్స్కి హ్యాపీ సండే. తిన్నారు అందరూ?
ఆ,
భోంచేశారా? కనీసం భోంచేస్తే తిన్నామని పెట్టండి, చేయలేకపోతే తినలేదని పెట్టండి.
తినకపోతే తినలేదని చెప్పాలా?
కనీసం ఏదో ఒకటి మెసేజ్ అయితే పెట్టండి. కనీసం కామెంట్స్ వస్తే అలా లైక్ చేసిన దాంట్లో కొద్దిగా తృప్తి ఉంటుంది.
అదే అంటే ఇట్లా ఒక్కరు కూర్చొని మాట్లాడంటే మాట్లాడ అంటే ఒక చూసుకుంటూ కూర్చోవాలంటే కూర్చోవడం కూర్చోలేమన్నమాట.
బోర్ కొడుతుంది మాకు. అదే కదా,
ఎవరైనా మనకి కామెంట్ పెడితే వాళ్ళకి రిప్లై అయినా ఇవ్వచ్చు. ఏదో హాయ్ సిస్టరో ఏదో ఒకటి.
మీరు ఏదైనా అడిగితే రిప్లై.
చేస్తారు మా వాళ్ళు.
అట్లా ఏదో ఒకటి హాయో బాయో
హాయ్ బాయ్ తిన్నాం సిస్టర్, అది సిస్టర్ అంటే.
అట్లా. సండే అందరు నాన్ వెజ్ తినుకుంటా బిజీగా ఉంటారు. సండే ఫ్రీగా ఉంటారని మనం అనుకుంటాం.
Sunday Sunday is a fun day. Sunday enjoy పండగ.
అది.
పది మంది ఉన్న సడన్గా నలుగురికి వచ్చేస్తారు. పది మంది ఉండరు, సడన్గా నలుగురికి వచ్చేస్తారు.
నిద్ర వస్తుందబ్బా. బయటికి పోతావా? పెట్టే వాళ్ళకి పెడతా. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్ అనుకుంటూ ఉంటా. చాలా వస్తారు.
నువ్వే మాట్లాడాలి. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. కనీసం దీంట్లో రిప్లై లేకపోయినా కూడా షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, తర్వాత అయినా చూడండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
live లో రిప్లై లేకపోతే కనీసం పోయి ఆ ఛానల్లో వీడియోస్ ఉంటాయి, మంచి మంచి వీడియోస్. వాటికి లైక్ చేయండి, షేర్ చేయండి.
Only cooking videos, vlogs, comedy, short videos అనమాట.
మీకు ఇష్టమైన అన్నీ ఉంటాయి.
వ్లాగ్స్ ఉంటాయి, ఓన్ కుకింగ్ వీడియోస్ ఉంటాయి అన్నమాట. అన్నమాట అన్నమాట అనేది ఎక్కువ వస్తుంది అందుకు నాకు అన్నమాట. అది మా ఆయనకు కూడా నిద్ర వస్తుంది. కామెడీ అన్నమాట ఇది. మరి సండే ఫండే లాగా. ఓకే ఫ్రెండ్స్, live లోకి అయితే ఎవరు రాలేదు, నాకు కూడా బోర్ కొడుతుంది. ఎవరైనా పెడితే కదా వచ్చేది. అందరు ఎంజాయ్ చేయండి సండే. హ్యాపీ సండే అయిపోతుంది సండేలే. వచ్చేసిందా బయట
మీరు ఎప్పుడు వస్తారో చెప్పండి చెప్పండి అప్పుడే మేము వస్తామండి.
పోనీ ఈ టైంలో పెట్టుకోండి అని ఎవరైనా కామెంట్ చేయండి, ఆ టైంలో పెట్టుకుంటాను. ఎప్పుడు పలానా టైంలో ఫ్రీగా ఉంటారని
ఫ్రీ ఉంటామని చెప్పండి, అప్పుడు వస్తాము. live లో మాత్రం చాలా మంది
అప్పుడు వస్తాం. ఇప్పుడు మీరు అందరూ ఫ్రీ బిజీగా ఉంటారులే సండే తినే దాంట్లో టైం అనమాట. నాన్ వెజ్ తినే దాంట్లో టైం అది కాక నైన్ అయిపోయింది కదా.
తినేదంతా చేసి లెక్కలు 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 అందరు బిర్యానీ, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ చేసుకుంటారు.
అది అది కాక ప్రోగ్రామ్స్ వస్తాయి ఈరోజు, సినిమాలు వస్తాయి, చూసుకుంటూ కూర్చుంటారు.
చూస్తూ ఉంటారు.
అది ఇప్పుడు నాకు బోర్ కొడుతుందని మా ఆయనని పిలుస్తున్నాను అనమాట. మరి నేను ఒకటి ఒక కూర్చోలేను కదా, అందుకు మామూలుగా ఉండదు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి అందరికీ. Happy Sunday, good night all. ఈరోజు మరీ ఘోరం అది, చాలా ఘోరం. ఓకే.
బాయ్ దా. Bye friends. బా.